Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విక్కీ పద్మావతి ఇంటికైతే వస్తారు. ఇంట్లో అందరితో కూడా ఆ రోజు హాస్పిటల్లో పాపని ఎత్తుకెళ్ళింది ఎవరో కాదని మురళీకృష్ణనే అన్న నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్తారు. ఒక్కసారిగా అక్కడ ఉన్న దివ్య టెన్షన్ పడుతుంది. అంటే బావ మోహం మీద ఉన్న ఆ గాయాలు ఈ పద్మావతి కొట్టిన దెబ్బలన్నమాట. అసలు బావ ఎందుకు పాపని ఎత్తుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాడు? ఆ పాప అనాథ బిడ్డ అని చెప్తున్నా సరే బావ ఎందుకు వినిపించుకోవట్లేదు? వీళ్ళ దగ్గర బావ దొరికిపోయి తన్నులు తింటున్నాడు అని చెప్పి దివ్య తన మనసులో అలా అనుకుంటూ ఉంటుంది. ఇంకా మురళి చేసిన పనికి విక్కీ చాలా కోపంగా ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఆర్య అయితే, రే విక్కీ, ఈ నిజాన్ని ఎన్ని రోజులు ఎందుకురా దాచిపెట్టావు? అయినా పాపని ఎత్తుకెళ్లాల్సిన అవసరం ఏమయ్యింది ఆ మురళికి అని చెప్పి ఇక ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి ఆ పాపని అరవింద వదిన బిడ్డని మురళీకృష్ణ అనుకుంటున్నాడేమో అని నాకు చిన్న అనుమానం అని చెప్పి ఇంకా పద్మావతి అంటుంది. ఆ మాటలకి అను, ఏంటి అరవింద వదిన పాప, అరవింద వదిన పాపని ఆ రోజే బావగారు అనాథాశ్రమంలో చేశారు కదా, తరువాత పాప ఏమైందో కూడా చెప్పలేదు కదా. ఈ బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ మీద ఎందుకు ఎందుకు అందరూ ఇలా పగ పెంచుకుంటున్నారు అని చెప్పి ఇక అను తన మనసులో ఉన్న బాధని బయట పెడుతుంది. ఇంతలో కుచల, అమ్మా అను, నువ్వేం బాధపడకు, ఇప్పుడు నిజం తెలిసింది కదా, ఇక నుంచి పాపని కంటికి రెప్పలా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అనుకోకుండా పద్మావతికి ఫోన్ అయితే వస్తుంది. ఇక పద్మావతి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే అనాథాశ్రమం నుంచి ఆ పెద్ద ఆయన ఫోన్ చేసి, అమ్మా ఆ రోజు విక్రమాదిత్య గారు ఒక పాపని ఒక పాపని మా దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు కదా, ఆ పాప అడ్రస్ దొరికిందమ్మా అని చెప్పడంతో వస్తున్నాం వస్తున్నాం సార్, ఇప్పుడే వస్తున్నామని చెప్పి పద్మావతి ఫోన్ కట్ చేస్తుంది. ఇక విక్కీ అయితే పద్మావతి వైపు చూస్తుంటే పద్మావతి చాలా సంతోషంగా ఆనందంగా విక్కీ వైపు చూస్తుంది. ఏమైంది పద్మావతి, ఎవరు ఫోన్ చేశారు, అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, సారు సారు ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో వాళ్ళ గురించి తెలిసిపోయింది సారు. అనాథాశ్రమం నుంచి ఆ పెద్ద ఆయన ఫోన్ చేశారు, పాప పాప అడ్రస్ తెలిసిందంట, ఇప్పుడు పాప ఎక్కడ ఉందో చెప్తానన్నారు, వెంటనే మనల్ని ఆశ్రమానికి బయలుదేరి రమ్మన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా విక్కీ ఆనందాన్ని తట్టుకోలేక పద్మావతిని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. పద్మావతి అయితే, దించండి సారు దించండి, ముందు మనం ఆశ్రమానికి వెళ్ళాలి అని చెప్పి ఇక పద్మావతి విక్రమాదిత్యతో చెప్తుంది. ఇక అక్కడే ఉన్న నారాయణ కుచల, విక్కీ పద్మావతి వెళ్ళండి, వెళ్ళి అరవింద పాపని తీసుకురండి, ఎప్పుడెప్పుడు ఆ పాపని చూడాలా అని నా మనసు కుతూహలపడుతుంది అని చెప్పి ఇక కుచల వాళ్ళతో చెప్పడంతో వాళ్ళిద్దరూ ఇమీడియట్లీ ఆ ఆశ్రమానికి బయలుదేరతారు. ఇక్కడ చూస్తే దివ్య అయితే బావా బావకి చెప్పాలి నిజం అని చెప్పి ఇక తన మొబైల్ తీసుకొని పక్కకైతే వెళ్తుంది. మురళికి ఫోన్ చేసి, బావా ఎన్ని రోజుల నుంచి ఇంట్లో ఉన్న పాపని అనవసరంగా అరవిందక్క పాపని నువ్వు అపోహపడ్డావు, కానీ అసలు పాప ఎక్కడ ఉందో తెలిసిపోయింది. అదిగో ఆ అడ్రస్ తెలుసుకోవడానికే ఆ పద్మావతి అలాగే విక్కీ ఆశ్రమానికి వెళ్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా మురళీకృష్ణ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు దివ్య? పాప అడ్రస్ తెలుసుకోవడానికి విక్కీ పద్మావతిలు వెళ్తున్నారా? సరే నేను చూసుకుంటాను అని చెప్పి ఇక మురళి ఫోన్ కట్ చేస్తాడు. అనుకోకుండా దివ్య వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అను కనిపిస్తుంది. అనుని చూసిన దివ్య, వదిన మీరేంటిక్కడ అని అంటూ ఉంటే ఇక అను దివ్య చంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా దివ్యకి ఏమీ అర్థం కాదు. వదినా అని గట్టిగా అరుస్తుంది. అవును వదినే, అసలు సిగ్గుందా నీకు? నిన్ను కంటికి రెప్పలాగా వాళ్ళ ప్రాణంగా చూసుకుంటుంటే మీ అన్నల మీద ఇంత కుట్ర చేస్తావా? అసలు ఏం అన్యాయం చేశారే వాళ్ళు నీకు? ఎందుకు ఎందుకు ఆ మురళీకృష్ణతో చేతులు కలిపి ఇట్లాంటి పాడు పనులు చేస్తున్నావు అని చెప్పి ఇక అను అయితే దివ్యకి చీవాట్లు పెడుతుంది. ఇంతలో కుచల కూడా జరిగిందంతా తెలుసుకుని దివ్యకి నాలుగు చీవాట్లు పెట్టి, చూడు దివ్య, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. నువ్వు దేనికోసం వీళ్ళ మీద ఇంత పగ పెంచుకున్నావో నాకైతే తెలీదు, కానీ అసలు ఏం జరిగిందో తెలుసా అని కుచల జరిగిందంతా కూడా దివ్యకి చెప్తుంది. కేవలం కేవలం మీ నాన్న చేసిన తప్పు వల్లే విక్కీ పద్ విక్కీ అలాగే అరవింద వాళ్ళమ్మని కోల్పోయారు. ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు అనవసరంగా వీళ్ళ మీద పగని పెంచుకున్నావు. ఇంత చేసిన తర్వాత ఎవరైనా కన్న తండ్రి మోహం చూస్తారా? కానీ వాళ్ళు కన్న పేగుని కన్న బంధాన్ని మర్చిపోలేక మీ నాన్నగారికి అన్నీ చేశారు. నువ్వే నువ్వే అర్థం చేసుకోక వాళ్ళ మీద పగని పెంచుకున్నావు అని చెప్పి ఇక కుచల దివ్యకి బుద్ధొచ్చేలాగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా దివ్య బోరున ఏడుస్తూ, పిన్ని చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు ఇప్పుడు ఎలా అయినా సరే అరవిందక్క పాపని కాపాడాలి అని చెప్పి ఇక దివ్య చెప్పడంతో కుచల దగ్గర పాపని విడిచిపెట్టి దివ్య అలాగే అను ఆర్య కూడా ఆ ఆశ్రమం దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా ఇక్కడ చూస్తే పద్మావతి అలాగే విక్రమాదిత్య ఆశ్రమానికి చేరుకుంటారు. ఆశ్రమంలో వాళ్ళిచ్చిన అడ్రస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఎన్ని రోజులు అను ఆర్యల బిడ్డగా పెరుగుతున్న ఆ పాప ఎవరో కాదు, అరవింద కూతురు అన్న నిజాన్ని తెలుసుకుని విక్కీ చాలా సంతోషిస్తాడు. ఒక విధంగా పద్మావతి అయితే చాలా ఆనందంగా ఉంటుంది. పద్మావతి, సారు ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి, పదండి సారు అని చెప్పి ఇక పద్మావతి అలాగే విక్కీ ఇంటికైతే బయలుదేరుతారు. వీళ్ళు వస్తూ ఉంటే అను, ఆర్య అలాగే దివ్య ముగ్గురు కూడా కనిపిస్తారు. వాళ్ళని చూసిన పద్మావతి విక్కీ మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే విక్కీ అది అని చెప్పి జరిగిందంతా ఇక అను ఆర్యలు ఇక దివ్య పద్ పద్మావతి విక్కీకి చెప్తారు. అది విన్న పద్మావతి విక్కీ, సారు ఆ నీచుడికి మన ఇంట్లో ఉన్న పాప అరవింద వదిన కూతురని ముందే తెలుసు, అందుకే అందుకే ఆ నీచుడు ఆ రోజు హాస్పిటల్లో పాపని ఎత్తుకెళ్ళడానికి వచ్చాడు. పదండి సారు, ఇప్పుడే వెళ్ళి పాపని కాపాడుకోవాలి అని చెప్పి ఇక అందరూ కలిసి ఇంటికైతే బయలుదేరుతుంటారు. ఇక ఇక్కడ చూస్తే మురళి జరిగింది తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఆశ్రమానికి వెళ్ళి ఇంట్లో ఉన్న పాపే అరవింద కూతురు అన్న నిజం తెలిసేలోపే ఆ బిడ్డని నేను మాయం చేయాలి అని చెప్పి ఇక ముసుగు వేసుకుని ఇంట్లో చూస్తే ఇంట్లో ఎవ్వరూ ఉండరు. కుచల మాత్రమే పాప దగ్గర కనిపిస్తుంది. ఇక కుచల దగ్గర నుంచి పాపని తీసుకెళ్తాం చాలా ఈజీ అనుకుంటాడు మురళీకృష్ణ. కుచలని ఏమార్చి కుచలని అక్కడే స్పృహ తప్పేలా గట్టిగా తల మీద కొట్టి ఇక పాపని తీసుకుని మురళీకృష్ణ అక్కడి నుంచి తప్పించుకుని బయటికి వస్తాడు. పాపని తీసుకెళ్లడం విక్కీ, పద్మావతి అలాగే అను, ఆర్య, దివ్య వీళ్ళందరూ చూస్తారు. ఇక మురళిని పట్టుకోవడానికి తన వెంట పరుగులు తీస్తారు. కానీ మురళి తన కారులో ఫాస్ట్గా వెళ్తూ ఉండగా ఇంతలో పద్మావతి విక్కీలు అలా పరుగులు తీయడం యశోధర్ చూస్తాడు. యశోధర్, ఏమైంది ఏమైంది పద్మావతి, ఏమైంది విక్కీ, ఎందుకు ఎందుకంత టెన్షన్గా ఉన్నారు, అసలు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ ఉంటే ఇక విక్కీ, సార్ మీకు ఇదంతా తర్వాత చెప్తాను, ఆ నీచుడు మా పాపని ఎత్తుకుపోతున్నాడు అని చెప్పి ఇక విక్కీ యశోధర్తో చెప్పడంతో యశోధర్ నాతో రండి అని చెప్పి తన కారులో ఇంకా మురళి వెంట పడతారు. మురళిని ఎలా అయినా సరే అడ్డుకోవడానికి మురళి కారు ముందు కారు పెడతారు. ఒక్కసారిగా మురళి కారు ఆపుతాడు. ఇక విక్కీ అలాగే యశోధర్ చాలా ఆవేశంగా కారు దిగి మురళితో ఫైట్ చేస్తూ ఉంటారు. పద్మావతి అయితే పాపని కారులో నుంచి తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మురళి వాళ్ళిద్దరినీ కొడుతూనే పద్మావతిని దూరంగా గెంటేసి పాపని ఎవరు తాకకుండా చేస్తున్నా చేస్తూ ఉంటాడు. మొత్తానికి మురళిని బాగా కొట్టి పాపని తీసుకుంటారు విక్కీ, పద్మావతి అలాగే వీళ్ళకి సహాయంగా ఉన్న యశోధర్. ఇక అక్కడి నుంచి మురళి పారిపోతాడు. మురళి అలా వెళ్ళిపోవడంతో యశోధర్ విక్కీ వైపు చూస్తూ, విక్కీ ఏమైంది, అసలు ఎవరతను, ఈ పాప ఎవరు, ఎందుకు ఎందుకు అతను మీ పాపని తీసుకెళ్లాలనుకుంటున్నాడు అని అడగడంతో ఇక పద్మావతి, సార్ నేను చెప్తాను, ఈ పాప విక్రమాదిత్య గారి అక్క కూతు అక్క కూతురు, ఈమెని తీసుకెళ్ళింది ఎవరో కాదు, స్వయాన విక్రమాదిత్య గారి బావగారు. వాడు ఎంత నీచుడంటే వీళ్ళ ఆస్తి కోసం వీళ్ళ అక్కగారిని తన దగ్గరే ఉంచుకున్నాడు. అలాగే పాపని అడ్డం పెట్టుకుని ఆస్తిని తన పేరుకి మార్చుకోవాలని ఈ పాపని ఎత్తుకెళ్తున్నాడు అని చెప్పి ఇక పద్మావతి చెప్పడంతో ఇది విక్రమాదిత్య ప్రాబ్లం, మరి నువ్వెందుకు అంత టెన్షన్ పడ్డావు అని అంటూ ఉంటే పక్కన ఉన్న విక్కీ, మరి తను ఎవరో కాదు, ఇన్ని రోజుల నుంచి మీ అని విక్కీ ఏదో చెప్పబోతుంటే ఇక పద్మావతి విక్రమాదిత్య చేయి పట్టుకుని, సారు ఆగండి నేను చెప్తాను, తను తెలిసిన వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు, ఆ మాత్రం సహాయం చేయకపోతే బాగోదు కదా, అందుకే అందుకే విక్రమాదిత్య గారికి సహాయం చేయడానికి వచ్చాను, అంతే అంతే బాస్ అని చెప్పి ఇక పద్మావతి యశోధర్కి చెప్తుంది. అనుకోకుండా యశోధర్ తన కార్ని తీస్తూ ఉంటే ఉన్నట్టుండి యశోధర్కి బాగా గుండె దగ్గర నొప్పిగా అనిపిస్తుంది. ఇక నోట్లో నుంచి రక్తం, ముక్కులో నుంచి రక్తం వచ్చేస్తుంటుంది. యశోధర్కి ఏమీ అర్థం కాదు. ఇంకా అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. అది చూసిన విక్కీ పద్మావతి యశోధర్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. విక్కీ డాక్టర్ని అడగబోతుంటే పద్మావతి, సారు మీరు డాక్టర్ని అడగక్కర్లేదు, యశోధర్ సార్కి బ్లడ్ క్యాన్సర్, ఆయన ఎక్కువ రోజులు బ్రతకరు, ఆయన టెన్షన్ పడే విషయాలేమి ఆయనకి చెప్పకూడదు, అందుకే అందుకే నేను మనిద్దరి బంధం గురించి ఆయన ముందు బయట పెట్టలేదు అని చెప్పి ఇక పద్మావతి విక్కీతో చెప్పడంతో, ఏం మాట్లాడతాం పద్మావతి, మనిద్దరం భార్యాభర్తలమైతే ఆయన ఎందుకు బాధపడతాడు, ఆయన ఎందుకు టెన్షన్ పడతాడు అని చెప్పి విక్కీ అంటూ ఉంటే ఇక పద్మావతి జరిగిందంతా కూడా విక్రమాదిత్యకి చెప్తుంది. ఏంటి, యశోధర్ నిన్ను ప్రేమిస్తున్నాడా? ఈ నిజాన్ని ఇన్ని రోజులు నా దగ్గర దాచిపెట్టావా? అసలు అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే యశోధర్ తల్లి సుగుణ కూడా అక్కడికి వస్తుంది. బాబు, పద్మావతిది ఇందులో ఏ తప్పు లేదు, తనని ఏమీ అనద్దు, ఈ నిజాన్ని దాచిపెట్టమని నేనే తన దగ్గర మాట తీసుకున్నాను, తనది ఇందులో ఏమాత్రం కూడా తప్పు లేదు, ఇదంతా నా వల్లే జరిగింది. యశోద తల్లిగా నా కొడుకు ఇంకొద్ది రోజులు బ్రతకాలని నా స్వార్థం వల్లే ఇదంతా జరిగింది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక సుగుణ అయితే వాళ్ళిద్దరికీ క్షమాపణలు అడుగుతుంది. తలుపు తీసి చూసేసరికి యశోధర్ అక్కడే డోర్ దగ్గర ఉంటాడు. జరిగిందంతా వినేస్తాడు. ఒక్కసారిగా యశోధర్ బయటకి వచ్చి, పద్మావతి, నిన్ను పెళ్లి చేసుకుని నీతో సంతోషంగా ఉండాలని చాలా ఆశపడ్డాను, కానీ నువ్వు మరొకరి భార్యవని తెలియకే అట్లాంటి తప్పుగా ఆలోచించాను. నీ గురించి తప్పుగా ఆలోచించినందుకు నన్ను క్షమిస్తావా విక్కీ, నన్ను నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక యశోధర్ పద్మావతి విక్కీలకి క్షమాపణలు చెప్పి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అలా యశోధర్ కుప్పకూలిపోవడంతో డాక్టర్ అని గట్టిగా అరుస్తుంది సుగుణ. అయితే రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. పాపని కాపాడిన యశోధర్ పరిస్థితి ఎలా మారుతుంది? ఇక అరవిందని మురళి దగ్గర నుంచి విక్రమాదిత్య ఎలా కాపాడతాడు? రానున్న ఎపిసోడ్స్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.